శ్రావణమాసం అష్టమి నాడు శ్రీహరి దేవకి గర్భాన అవతరించాడు. అది దేవకీదేవి 8వ సంతానం. అర్ధరాత్రి పుట్టాడు. తెల్లవారితే కంసునికి అప్పగించాలి ఎలా అని ఆలోచించి ఆ నల్లనయ్యను ఎత్తుకొని గృహ నిర్బంధం నుండి బయటకు అడుగుపెట్టాడు వసుదేవుడు. కారాగారం సంకెళ్ళు వాటంతటా అవే విడిపోయినవి. కావలి వాళ్ళు ఒళ్ళు తెలియక నిద్రలో ఉన్నారు. పూరవీధుల్లో పడి నడుస్తూ యమునా తీరానికి చేరుకున్నాడు వసుదేవుడు. ఆ మహానది తక్షణం నల్లనయ్యకు స్వాగతం పలుకుతూ ప్రవాహ వేగాన్ని తగ్గించుకుని దారి ఇచ్చింది. వసుదేవుడు ఆశ్చర్యపడుతూ నందుని ఇంటికి చేరుకున్నాడు. అక్కడ యశోద ప్రక్కలో కృష్ణయ్యను పడుకోబెట్టి అప్పటికే జన్మించిన యోగమాయను ఎత్తుకుని తెల్లవారక ముందుకే దేవకి వద్దకు వచ్చి యోగమాయను దేవకి పక్కలో పడుకోబెట్టాడు. కొద్దిసేపటికి ఆ బాల శిశువు పెద్ద గొంతుతో ఏడ్చి భటుల్ని నిద్ర నుండి మేలుకొలిపింది. ఈ వార్త కంసుని చెవిలో వేశారు భటులు. చెరచెర అడుగులు వేస్తూ కారాగార గృహంలోనికి అడుగుపెట్టాడు కంసుడు. ఈ బిడ్డ స్త్రీ శిశువు అని చెప్పి చంపవద్దని బ్రతిమలాడుకుంది. ఆకాశవాణి చెప్పిన ప్రకారం అష్టగర్భంలో ఉదయించిన వాడు తనకు మరణకారకుడని, ఆడ అయినా మగ అయినా ఏ శిశువు అయితేనే తనకు ప్రాణహాని కలిగిస్తాడు. ఆ బిడ్డకు అందుకొని గాలిలోనికి విసిరాడు. అంతే, ఆ బిడ్డ తిరిగి తిరిగి నేల మీద పడలేదు. ఆకాశంలోనే యోగమాయ రూపాన్ని ధరించింది. వెర్రి కంస, నన్నే చంపదలిచావా? నిన్ను చంపేందుకు పుట్టవలసిన వాడు వ్రేపల్లెలో పుట్టాడు. నీ ఆయువు తరుగుతోంది అని హెచ్చరిక చేసి అదృశ్యమైపోయింది. ఈ హఠాత్ పరిణామానికి కంసుడు కలవరపడ్డాడు.